ఈరోజు ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించి బార్ల లైసెన్స్కి లాటరీ అనేది ఇక్కడ కృష్ణా జిల్లా ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్లో పెట్టడం జరిగింది. దీనిలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు. లాటరీ వేసి లాటరీలో వచ్చిన వాళ్ళని ఎంపిక చేయటం జరిగింది. కొంతమంది లాటరీలో బార్ లైసెన్స్ గెలిచిన వాళ్ళు మనతో పాటు ఉన్నారు. చెప్పండి, ఈ ప్రక్రియ అంతా ఏ విధంగా జరిగిందని మీరు భావిస్తున్నారు?
ప్రక్రియ అంతా చాలా సజావుగా బాగానే జరిగిందండి. నిన్న సాయంత్రం 6 గంటల వరకు ఆన్లైన్లో ఇచ్చేసుకున్నారు. సో నేను ఆన్లైన్లో టెండర్ దాఖలు చేశాను. తిరువూరికి సంబంధించి నాది టోకెన్ నెంబర్ 2కి ఇప్పుడు లాటరీ ఎంపికలో నాకు సెలెక్ట్ అయ్యానండి.
చాలా మంది పోటీ పడ్డారు, అయినా సరే లాటరీలో మీకు రావటం ఎలా అనిపిస్తుందండి?
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు నాకు ఏం అర్థం కాలేదు. సో ఇది by God grace, it's God gift అనుకోవాలి అంతేనండి.
వస్తుంది అనుకున్నారా ఫస్ట్ మీరు లాటరీలో పాల్గొన్నప్పుడు వస్తుంది అనుకున్నారా?
తను వస్తుంది అని, రెండో నెంబర్ వస్తుందని
సో నాకనేది లక్కీ నెంబరు ఎప్పుడు కూడా 2 అండి. సో ఎప్పుడైనా తగిలితే నాకు అదే పిక్ అవుద్ది, అదర్ నెంబర్ అయితే కష్టం. సో నాకు ఆ లక్కీ నెంబర్ 2నే వచ్చిందండి ఆన్లైన్లో, నాకు అదే వచ్చిందండి.
నేను అంటున్నాను, రెండు వస్తుంది వస్తుంది.
చెప్పండి, ఇలా లైసెన్స్ ఇలా లాటరీలో పాల్గొనటం, దాన్ని మీరు గెలవటం ఎలా అనిపిస్తుంది? అంటే చాలా మంది పోటీ పడ్డారు కదా.
చాలా హ్యాపీ మేడం, చాలా చాలా హ్యాపీ. మా బాబు రావటం, మేము ముగ్గురు వేసాం, 3 మెంబర్స్, బాగా హ్యాపీ అండి.
మా మదర్ అండి, ఈవిడ కూడా అప్లికెంటే.
మాకు ఫీల్ టచ్ ఉంది, అందుకే మాకు పిచ్చండి కొంచెం బాగా.
అంటే ఈ బిజినెస్ లో మీకు అనుభవం ఉందా?
25 ఇయర్స్ అండి. బాగా టచ్ ఉంది.
అంటే మీరు ముందే వేసేటప్పుడే వస్తుంది అని భావించారా?
తను కన్ఫామ్గా ఉన్నాడు, మమ్మీ 2 వస్తుంది, నాకు 2 వస్తుంది అని చెప్తున్నాడు.
వేసామండి, దేవుని ప్రార్థించాం అంతే.
ఎంతమంది పోటీ పడ్డారమ్మా ఈ లాటరీలో? మీతో పాటు ఎంతమంది పోటీ?
9 మంది అండి, 9 మెంబర్స్.
ఒక తిరువూరికి
అవును,
అవునండి,
అయినా
9లో బాబు రెండో నెంబరు, నేను 3, మా హస్బెండ్ 4.
అందరూ మూడు వేసారు మీరు.
3 మేమే వేసాం, 3 వేసాం బాగా.
అంటే మీ ఫ్యామిలీ నుంచే 3 వేశారు, అంటే ఏదో ఒకటి వస్తుంది ఫ్యామిలీకి అని.
3 వేసాం, వస్తుంది. అవును,
ఏదో వచ్చింది మొత్తం. ఎన్నెన్ని వేశారు మీరు?
2 మేము 3 వేసాము, 3 1 వచ్చింది.
3 వేసామండి, ఒకటి తగిలిపోయింది.
హ్యాపీ.
హ్యాపీ.
ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది
25 years madam.
చెప్పండి అండి, ఈ లిక్కర్ బిజినెస్ లో మీకు ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉందండి మొత్తం?
మేము 2000 నుంచి అండి బిజినెస్లో. ప్రతి టెండర్ తెలంగాణ, ఒరిస్సా, ఎక్కడ టెండర్స్ వేసినా కానీ మేము పాల్గొంటాము. ఆల్రెడీ ఎన్టీఆర్ జిల్లాలో 2 షాపులు ఉన్నాయి. బార్లోకి పార్టిసిపేట్ చేసాము. తిరువూరు వచ్చింది, మా అబ్బాయి పేరు వచ్చింది, మా మిస్సెస్ ఈవిడ. చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. Thank you madam.
Okay. అయితే మొత్తం కూడా అత్యంత పారదర్శకంగా కృష్ణా జిల్లా ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీషా ఆధ్వర్యంలో ఈ ప్రక్రియ అంతా కూడా చాలా పారదర్శకంగా జరగటం జరిగింది. ఒక్కొక్కళ్ళు ఒక్క తిరువూరు నుంచే 9 వేశారు. అంటే దీన్ని చూసుకోవచ్చు మొత్తం ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా కూడా ఎంత పోటీ నెలకొంది అనేది. అయితే గెలిచిన వాళ్ళు మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. తమకు ఈ లిక్కర్ బిజినెస్లో చాలా అనుభవం ఉంది, తాము ఖచ్చితంగా వస్తుందనే మేము వేశామని చెప్పి కూడా వాళ్ళంతా ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తా ఉంది. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ వెంకట్తో Lakshmi, One India News Telugu, Vijayawada.